దేవుడు ఇశ్రాయేలు దేశాన్ని ఎందుకు రెండు దేశాలుగా విడగొట్టాడు? ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు పన్నెండు మంది కుమారులను కన్నాడు. రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జబూలును, మరి ఈ యొక్క దాను, నప్తాలి, గాదు, ఆషేరు, పన్నెండు మంది కుమారులు. అలాగే దీనా అనే కుమార్తెను కన్నాడు. అందులో ఉన్నటువంటి యోధ, యూదాని దేవుడు ఎన్నుకున్నాడు. యోధాలోంచి మరి యోధ పెరేసును కన్నాడు. ఏ విధంగా కన్నాడంటే మరి తన కోడలు మరి తామారు, నాకు యోధా కుమారుడు యొక్క కోడలు, ఆ విధంగా మరి యో కుమారుడు చనిపోయాడు. తర్వాత రెండో కుమారుడిని వివాహం చేశాడు. ఆ ఆయనకు కూడా పిల్లలు పుట్టలేదు, చనిపోయాడు. ఆ కుమారుడు యొక్క తామారు ద్వారా యోధ మరి పెరేసును కన్నాడు. పెరేసు ఎస్రోమును కన్నాడు. ఎస్రోము అరా అరామును కన్నాడు. అరాము అమినాదామును కన్నాడు. అమినాదాబు నయస్సోను కన్నాడు. నయస్సోను షల్మాను కన్నాడు. షల్మాను రహాబునందు బోయజును కన్నాడు. బోయజు రూతునందు ఒబేదును కన్నాడు. ఒబేదు యెషయాను కన్నాడు. యెషయా రాజైనటువంటి దావీదును కన్నాడు. దావీదు సొలొమోను కన్నాడు. కాబట్టి ప్రభు ఇంతవరకు దావీదుని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మంచి రాజుగా ముప్పై మూడు సంవత్సరాలు యెరూషలేమును కేంద్రంగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించాడు. అంతకుముందు ఏడు సంవత్సరాలు హెబ్రోన్ను మరి రాజధానిగా చేసి హెబ్రోన్ను పరిపాలించాడు. అలాంటి దావీదు దేవుని చిత్తానుసారుడైన మనుషుడు. దేవుని చిత్తానుసారుడైన మనుషుడు కాబట్టి దేవుణ్ణి సంతోషపరిచాడు. కాబట్టి ఎన్నో యుద్ధాలు చేశాడు. మరి సొలొమోను రాజుగా పట్టాభిషేకం చేశాడు. దావీదు తర్వాత సొలొమోను కూడా చాలా సంవత్సరాలు మరి రాజ్య పరిపాలన చేశాడు. సొలొమోనుకు రెహబాము పుట్టాడు. ఆ తర్వాత మరి ఇశ్రాయేలు దేశం రెండు దేశాలుగా చీలినట్లుగా చూస్తున్నాం. దేవుడు ఎందుకు రెండు దేశాలుగా ఇశ్రాయేలు దేశాన్ని మరి చేశాడు? ఒకటి ఇశ్రాయేలు దేశం పది గోత్రాల వారికి, ఒకటేమో రెండు గోత్రాలు యూదా గోత్రం వారికి. కేవలం దావీదుని జ్ఞాపకం చేసుకుని దావీదుని బట్టి యూదా బెన్యామీన్ గోత్రం యూదా దేశంగా దేవుడు ఏర్పాటు చేశాడు. ఎందుకు సొలొమోను దగ్గరే ఆ విధంగా జరిగిందంటే, సొలొమోను మంచి దేవుడు జ్ఞానం ఇచ్చాడు, దేవుడు ఐశ్వర్యం ఇచ్చాడు, సమస్తం అనుగ్రహించి. అంతకుముందు అలాంటి జ్ఞాని లేడు, ఇక ముందు కూడా అలాంటి జ్ఞాని పుట్టబడన్న అలా సామెత జరిగింది. అలాంటి సొమో సొలొమోను తన జీవితంలో మరి విస్తారమైనటువంటి ఏడు మంది ఏడు వందల మంది రాజు కుమార్తెలను వివాహం చేసుకున్నాడు. మూడు వందల మంది ఉపపత్నుల్ని ఉంచుకున్నాడు. ఆ విధంగా సొలొమోను దేవుని ఇష్టం కాకుండా తన ఇష్టానుసారంగా జీవించాడు. అంతేకాదు, దేవుడు చెప్పాడు, ఆ అన్య దేశాల్లో అన్యులతో సహవాసం చేయకూడదు, సీదోనీయులతో కానీ అమోరీయులతో కానీ మోయాబీయులతో కానీ, మరి అక్కడ ఉన్నటువంటి వారితో వియ్యమందకూడదు, వివాహం చేసుకోకూడదు, సహవాసం చేయకూడదు అని చెప్తే దేవుడు మాట వెనక సొలొమోను మరి వారి యొక్క కుమార్తెలను అమోరీయుల్ని, మోయాబీయుల్ని, సిదోనీయుల్ని వారి వివాహం జరిగించుకున్నాడు. మరి తనకు వృద్ధాప్యం వచ్చే వరకు కూడా దేవునితో సహవాసం చేశాడు. ఎప్పుడైతే వృద్ధాప్యం వచ్చిందో తన భార్యలు వారి విగ్రహాల వైపు తిప్పేసినట్లుగా చూస్తున్నాం. మరి ఆ యొక్క సిదోనీయుల దేవత అయినటువంటి అష్టారోతు విషయంలో, మరి ఆ యొక్క మోయాబీల అమోరీల దేవత అయినటువంటి మిల్కోము, ఆ యొక్క మోయాబీల దేవత అయినటువంటి కెమోషు, మో అమోరీల దేవత అయినటువంటి మొలోకు వారి యొక్క గుడులు యెరూషలేము ముందు యెరూషలేము ఎక్కడైతే దేవాలయం కట్టారో మరి దాని ఎదుర మరి భార్యల మాట విని మరి ఆ యొక్క గుడులు బలిపీఠాలని కట్టినట్లుగా మరి దేవతలకు విగ్రహారాధన ఎట్లయితే జీవము గల దేవుని సేవించాడో అదే అదే విధంగా భార్యల మాట విని బలిపీఠం కట్టినప్పుడు దేవుడు రెండుసార్లు చెప్పాడు, ఇదిగో సొలొమోనా నా కుమారుడా. మరి రెండు మార్లు మాట్లాడినప్పుడు కూడా సొలొమోను ఆ యొక్క విగ్రహారాధన మాయలో పడి మరి ఆ విధంగా చేశాడు. కాబట్టి దేవుడు సొలొమోను దగ్గరే మరి రెండు యొక్క రాజ్యాలుగా చేసినట్లుగా వస్తున్నాం. ఒకటి ఇశ్రాయేలీల దేశం, రెండోది యూదా దేశం. మరి కాబట్టి యూదాలో నుంచే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రావాలి. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యూదా పెరేసును ఆ విధంగా మరి ఆ విధంగా వంశావళి సాగినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మన జీవితాల్లో మరి ఏదైతే దేవునికి వ్యతిరేకంగా ఉన్నాయో వాటిని దేవుని ఎదుట సరి చేసుకున్నప్పుడు దేవుడు ఒక మారు పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది లక్ష్య పెట్టరు. దేవుడు మరి దేవుడు మాట విన్నప్పుడు మరి వారు మంచిగా దేవునితో సహవాసం చేశారు. ఎప్పుడైతే సొలొమోను మరి దేవుని యొక్క మాట మీరాడో ఆ యొక్క రెండు దేశాలుగా, ఒకే దేశం రెండు దేశాలుగా చీ చీలిపోయినట్లుగా చూస్తాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.